రాజ్ తీసుకొచ్చిన బిడ్డ కారణంగా దుగ్గిరాల కుటుంబం మొత్తం అవమానం పాలవుతుంది. అందులోనూ మీడియా ముందు. మీడియాకు ఒక చిన్న వార్త దొరికితేనే దాన్ని వారం 10 రోజుల దాకా వదలరు. అటువంటిది ఈ బిడ్డకు సంబంధించిన వివరాలు ఏం మాకు చెప్పలేదు, అసలు మీ కోడలు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మాకు ప్రతిదీ తెలుస్తుంది కదా, అటువంటి తెలియకుండా సీక్రెట్గా ఎందుకు మెయింటైన్ చేశారు అన్నట్టు అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పలేక దుగ్గిరాల కుటుంబం మౌనంలో ఉండిపోతుంది. మరోవైపు రుద్రాని పెట్టే చిచ్చు అంతా ఇంత కాదు. తప్పు చేసిన వాళ్ళు కళ్యాణం చేస్తూ ఉంటే నువ్వెలా ఊరుకున్నావు అనామిక? అసలు నీకు కళ్యాణ్కి ఏం తక్కువని? మీకు ఉంది అసలు అర్హత, వాళ్ళకేం లేదు, కానీ వాళ్ళు కళ్యాణం చేస్తున్నారు, నువ్వు ఆ కళ్యాణం చూసి నువ్వు మురిసిపోతున్నావు అంటూ రుద్రాని అనామికను రెచ్చగొడుతుంది. ఇక రెచ్చగొట్టడమే తడు, వెంటనే పోయి రెచ్చిపోయి అసలు ఆపండి ఈ కళ్యాణాన్ని, మీకు అసలు ఏం అర్హత ఉంది, ఆ హక్కు ఉంది మీరు కళ్యాణం చేయడానికి అని అయితే అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అమ్మమ్మ రంగంలోకి దిగుతుంది. మీతో కూడా కళ్యాణం చేయించవచ్చు, తప్పలేదు, మీ ఇద్దరు జంటలతోనూ చేయించవచ్చు, కానీ వాళ్ళ దాంపత్య జీవితమే ఇప్పుడు చిక్కుల్లో పడింది. అందుకోసమనే వాళ్ళతో పూజ చేయిస్తే అయినా కనీసం ఆ దేవుడి దయ వీళ్ళ మీద ఉండి రాజ్ నిజం చెప్తాడేమో, ఆ బిడ్డకు సంబంధించిన వివరాలు ఏమన్నా తెలుస్తాయేమో, వాళ్ళ జీవితం ఏమైనా చక్కబడుతుందేమో అన్నట్టు ఇది చేయిస్తున్నాను అని అమ్మమ్మ మాట్లాడడంతో, మాట్లాడడమే కాదు గట్టిగా ఇచ్చి పడేస్తుంది అనామికకి. దెబ్బతో నోరు మూసుకొని కళ్యాణం చూస్తూ మౌనంగా ఉంటుంది. ఇక రాజ్ కావ్యలు మాత్రం కళ్యాణం అయితే జరిపిస్తారు. ఈ కళ్యాణం ద్వారా అయినా వాళ్ళ జీవితం బాగుపడుతుంది అంటే మంచిదే కదా.